నెల్లూరు నగరపాలక సంస్థ డంపింగ్ యార్డు కోసం సేకరించిన అటవీ భూమికి పరిహారంగా రాపూరు మండలంలో ప్రత్యామ్నాయ భూమిని జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు పరిశీలించారు. నెల్లూరు రూరల్ మండలం దంతాల గ్రామంలో డంపింగ్ యార్డు ఏర్పాటు కోసం 42 ఎకరాల అటవీ భూమిని మున్సిపల్ కార్పొరేషన్కు కేటాయించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, నిబంధనల ప్రకారం అటవీ శాఖ భూమిని వాడుకున్నందుకు గాను దానికి పరిహారంగా కాంపన్సేటరీ ల్యాండ్ వేరే చోట భూమిని అటవీ శాఖకు బదలాయించాల్సి ఉంది అని, ఇందులో భాగంగా రాపూరు మండలం పంగిలి గ్రామంలోని 84 ఎకరాల భూమిని రెవెన్యూ అధికారులు గుర్తించారని అన్నారు. భూమికి సంబంధించిన సర్వే పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక పంపిస్తామని, అనంతరం ఈ 84 ఎకరాలను అటవీ శాఖకు అప్పగిస్తామని జాయింట్ కలెక్టర్ తెలిపారు. ఆయనతో పాటు రాపూర్ తహసీల్దార్ లక్ష్మీ నరసింహ, డిటి అశోక్, ఆర్ఐ రవితేజ, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను జాయింట్ కలెక్టర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు రాపూర్ మండలంలో ఈ పంగిలి విలేజ్కి ఒక ల్యాండ్ ఇన్స్పెక్షన్ గురించి రావడం జరిగింది. ఈ యొక్క ల్యాండ్ సిఐ ల్యాండ్, అంటే మనకి నెల్లూరు రూరల్ మండలంలో దొంతల్ అనే విలేజ్లో ఒక 42 ఎకర్స్ వరకు మున్సిపల్ వాళ్ళకి నెల్లూరు వారికి ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. అక్కడ ఫారెస్ట్ వారి యొక్క ల్యాండ్ అది డంపింగ్ యార్డ్ పర్పస్, అంటే మన నెల్లూరు నగర పట్టణానికి సంబంధించి డంపింగ్ యార్డ్ కోసం అనేది అక్కడ మనం ఆ ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. దానికి కాంపెన్సేటరీగా ఇక్కడ పంగిలి విలేజ్లో మనం ఒక 82, 84 ఎకర్స్ వరకు వాళ్ళకి ఇవ్వాల్సింది కాబట్టి ఇక్కడ ఐడెంటిఫై చేశాము. దాని నిమిత్తం ఈరోజు ల్యాండ్ వెరిఫికేషన్ చేసి రిపోర్ట్ చేసి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి ఆ ల్యాండ్ని ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది అనమాట. అందుకని నాతో పాటు కన్సర్న్ తహసీల్దారు అండ్ మండల సర్వేరు, విఆర్ఓస్ అండ్ కన్సర్న్ ఎవరైతే ఉన్నారో ఫీల్డ్ స్థాయి అధికారులందరూ కూడా రావడం జరిగింది. వారితో సైట్ విజిట్ చేశాము. ఆ వెరిఫై చేసిన తర్వాత దీని మీద మనం ఆ రిపోర్ట్ అనేది గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది అనమాట. దాని మీదట వారికి ఆ ల్యాండ్ అలాట్ చేయడం జరుగుతుంది. Thank you.